ఈ బ్యూటిఫుల్ డిజైన్ కోసం నెక్ మూడున్నర ఇంచులు, నెక్ డీప్ మూడు ఇంచులు. ఇది బాక్స్ గీసుకొని రౌండ్గా నెక్ గీసుకోండి. తర్వాత కింది నుంచి పైకి నాలుగు ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని మళ్ళీ నెక్ నుంచి కిందికి ఒక ఇంచు, అక్కడ నుండి మూడు మూడు ఇంచులు, మళ్ళీ ఇక్కడ కూడా మూడు ఇంచులు ఇలా బాక్స్ అయితే గీసుకోవాలి. దీన్ని కూడా ఇలా బాక్స్ గీసిన తర్వాత కింది సైడు ఇలా రౌండ్గా అయితే ఫస్ట్ గీసుకోండి. తర్వాత పైన ఈ చివరన కొద్దిగా పైకి అని, తర్వాత దాని లోపల నుంచి ఇలా రౌండ్ ఇలా గీసుకుంటూ వచ్చి కొద్దిగా బాక్స్ కంటే బయటకి ఇవ్వండి కిందికి వచ్చేసరికి. అప్పుడు మనకు పైనేమో కొద్దిగా చిన్నగా, కిందికి వచ్చేసరికి వెడల్పుగా రావాలి. ఇది కటింగ్ అనేది ఇక్కడ కొద్దిగా తక్కువ ఉండాలి వెడల్పు, ఇక్కడ కిందికి వచ్చేసరికి వెడల్పు ఎక్కువ ఉండాలి. ఇలా గీస్తేనే ఈ నెక్కుకు మనం డిజైన్ చేసుకుంటే మంచిగా కనిపిస్తుంది. ఇదిగోండి, ఇక్కడ తక్కువ ఉండాలి నెక్, ఇక్కడ పెద్దగా ఉండాలన్నమాట. తర్వాత ఇక్కడ మన ఇష్టం ఎలా అయినా డిజైన్ చేసుకోవచ్చు, బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.